హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి న్యాచురల్ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బాగా జుట్టు ఊడిపోయే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. జుట్టు ఒత్తుగా పెరగాలి అంటే కూడా ఈ హెయిర్ ఆయిల్ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి. నేను హాఫ్ లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నాను. కొబ్బరి నూనెలోకి ఏమేం వేయాలో చూపిస్తాను. కరివేపాకు, నిమ్మకాయ ఆకులు, తులసి ఆకులు, మందారం పూలు, సీతాఫలం ఆకులు, అలాగే కలబంద గుజ్జు, రోజ్మేరీ, కలోంజీ విత్తనాలు ఇవన్నీ ఒక్కో పిడికెడు వేసుకోవాలి. ఆకులు ఒక్కో పిడికెడు వేసుకోవాలి. కలోంజీ విత్తనాలు 1 టీ స్పూన్, అలాగే రోజ్మేరీ కూడా 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కలబందలో ఉండే గుజ్జును ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్పై ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి ఈ హాఫ్ లీటర్ ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ మొత్తం వేసేయాలి. ఈ నిమ్మకాయ ఆకులు, తులసి ఆకులు, అలాగే సీతాఫలం ఆకులు ఉన్నాయి కదా, ఇవి మూడు మన తలలో చుండ్రు లేకుండా, చుండ్రు రాకుండా చేస్తాయి. అలాగే కరివేపాకు ఆకులు, మందారం ఆకులు, కలబంద గుజ్జు, రోజ్మేరీ, కలోంజి విత్తనాలు ఇవన్నీ కలిసి మన జుట్టును ఊడకుండగా తొందరగా బలంగా పెరిగేటట్టు చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక్కోటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో వేసిన తర్వాత చాలామంది గంటలు గంటలు ఉడికిస్తారు. అంతసేపు ఉడికించాల్సిన పని లేదు. ఇవన్నీ ఆయిల్లో వేసిన తర్వాత చిన్న మంట పెట్టి ఒక 15 నిమిషాలు, కరెక్ట్గా 15 నిమిషాల పాటు ఉడికిస్తే చాలు. అంతా ఉడికిన తర్వాత వెంటనే దీన్ని తలకు అంటించుకోకూడదు. 2 రోజుల పాటు ఇవన్నీ ఇలాగే ఆయిల్లోనే వదిలేయాలి. ఆ తర్వాత మనం ఈ ఆయిల్ని వడబోసుకుంటే సరిపోతుంది. 2 రోజుల తర్వాతనే ఆయిల్ని వడబోసుకోవాలి. చూడండి, ఇక్కడ రోజ్మేరీ, కలోంజీ విత్తనాలు కూడా వేసేస్తున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఖచ్చితంగా రోజ్మేరీ, కలోంజీ విత్తనాలు వేసుకోండి. ఈ రోజ్మేరీ, కలోంజీ విత్తనాలు ఆయుర్వేదం షాప్లో దొరుకుతాయి. నేను హాఫ్ లీటర్ చేసుకున్నాను కదా ఈ ఆయిల్, దాదాపుగా ఒక నెల పైనే వస్తుంది. కాబట్టి ఒక నెలకి ఒకసారే కదా ఈ ఆయిల్ చేసుకునేది. ఒక రోజులో కొద్దిసేపు ఓపిక తెచ్చుకొని ఇవన్నీ తెచ్చుకొని ఇలా ఆయిల్ అయితే తయారు చేసుకోండి. జుట్టు ఊడడం ఆగిపోతుంది, బలంగా పెరుగుతుంది. మరి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. 15 నిమిషాల్లోపు ఈ ఆయిల్ మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే మంచి కలర్లోకి కూడా వచ్చేస్తుంది. మీరు కావాలి అంటే ఈ గానుగ పట్టిన కొబ్బరి నూనెను కూడా వేసుకోవచ్చు. అది వేశారు అంటే ఇంకా మంచిది. నాకైతే ఆయిల్ దొరకలేదు కాబట్టి నేను ఈ బాటిల్లో ఉన్న ఆయిలే వేసేసుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. మరి చూశారుగా, ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.